నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేసుకున్నారా? ఎంత ప్రయత్నించినా దొరకట్లేదా? ఇంకా ఏం చేయాలి? యూనివర్స్కి ఎలా కావాలో నేను అలానే ఉన్నానే, పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నాను, ఇంకా AFFIRMATIONS చేసుకుంటున్నాను, విజువలైజేషన్ చేసుకుంటున్నాను, విజన్ బోర్డ్ పెట్టుకున్నాను, ఇంకా ఏం చేయాలి అని మీలో ప్రశ్నలు వస్తున్నాయా? అయితే ఇలాంటి ప్రశ్నలు కనుక మీలో ఉంటే ఈ వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది ఈ వీడియోలో. అంతకన్నా ముందు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్తో మీ ముందు వస్తాను. ఇంకా మీరు దేని గురించి అడుగుతారో ఇన్ఫర్మేషన్స్ అది కూడా నేను మీకు పెడతాను వీడియో. ఓకే, సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. బట్ బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేయండి, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదా నన్ను పర్సనల్గా ఏదైనా అడగాలి అంటే కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ పెట్టాను. వాట్సాప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, అక్కడ వచ్చి కూడా అడగచ్చు. ఓకే, ఇప్పుడు టాపిక్ వద్దామా? మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారా? దొరకట్లేదా? పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నారు, AFFIRMATIONS చేసుకుంటున్నారు, విజువలైజేషన్ చేసుకుంటున్నారు, అంతా చేసుకుంటున్నా దొరకట్లేదు. ఇది మీ ప్రాబ్లం అయితే గనుక ఇవంతా చేశాక మీరు let go చేస్తున్నారా? సరెండర్ చేసేస్తున్నారా? అంటే మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారో దాని మీద ఎఫర్ట్ మటుకు వేసుకుంటూ వెళ్తుండాలి. మీరు కనుక డబ్బులు మేనిఫెస్ట్ చేసినట్లయితే డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం ప్రయత్నాలు చేయాలి? మీరు చేస్తున్న పనిలో ఇంకా ఏదైనా యాడ్ చేయాలా? మీరు చేస్తున్న బిజినెస్లో ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్స్ చేయాలి? ఇలా ఉండాలి మీ ఆలోచన తప్పితే మీరు నేను యూనివర్స్ని అడిగేశాను ఇంకా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తుందో ఏంటో, ఎప్పుడు ఇస్తుందో ఏంటో, అప్పుల వాళ్ళు వచ్చేస్తారు, నేను వాళ్ళకి ఇవ్వాలి, నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు. మీ ఆలోచనలు ఇలా ఉంటే ఏమవుతుంది? మీలోంచి ఏ ఎనర్జీని మీరు రిలీజ్ చేస్తున్నారు? నెగటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తున్నారు. అంటే మీకు అక్కడ యూనివర్స్ మీద నమ్మకమే లేదు కదూ. యూనివర్స్ మీద నమ్మకమే లేనప్పుడు మీకు ఎలా ఇస్తుంది యూనివర్స్? మీరు నమ్మితేనే కదా యూనివర్స్ మీకు ఇచ్చేది. మీరు గనక మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే, మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీకు గుడ్డిగా నమ్మేయాలి మీరు యూనివర్స్ని. నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను, యూనివర్స్ నాకు ఇస్తుంది, నాకేది బెస్టో అదే ఇస్తుంది అని అనుకుని ఆ థాట్ని let go చేసేసి, అంటే విడుదల చేసేసి ఇక్కడి నుంచి మీరు జస్ట్ ఎఫర్ట్ మీద ఫోకస్ చేస్తూ వెళ్ళండి. అప్పుడు చూడండి దొరుకుతుంది. కానీ ఒక్క విషయం అండి, మీరేం కావాలని అడిగారో యూనివర్స్ని ఎగ్జాక్ట్లీ అదే దొరకాలని రూల్ లేదు. ఎందుకంటే అడిగేది మన పని, ఇచ్చేది యూనివర్స్ పని. ఆ యూనివర్స్ ఏమిస్తుంది మనకు? మనం అడిగింది కనుక మనకు మంచిదైతే మాత్రమే ఇస్తుంది. మనం అడిగిన దాని నుండి ఈ క్షణానికి మనలో సంతోషం ఉన్నా కానీ దానివల్ల ఫ్యూచర్లో మనకేదో ప్రాబ్లం అవుతుంది అనేలా ఉంటే ఇవ్వదు. కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేసుకోవడం వరకే మీ పని. తర్వాత ఏమొచ్చినా నేను అక్సెప్ట్ చేస్తాను యూనివర్స్, నీకు తెలుసు నువ్వు అన్నీ నాకు మంచిదే ఇస్తావు, కాబట్టి నువ్వు ఏమిచ్చినా దాన్ని నేను స్వీకరిస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పుకోండి. తర్వాత చూడండి ఎంత తొందరగా మీకు దొరికేస్తుందో మీ మేనిఫెస్టేషన్. ఎందుకంటే అక్కడ మీరు పాజిటివ్ ఎనర్జీ వేశారు. ఒకటి మీరు నెగిటివ్గా లేరు, ఇంకొకటి యూనివర్స్ మీద నమ్మకం పెట్టారు. మనం మేనిఫెస్ట్ చేసేసుకోవడం కూడా గొప్ప కాదండి, యూనివర్స్ని నమ్మాలి, యూనివర్స్ మీద నమ్మకం ఉంచాలి, యూనివర్స్ని మనం గుడ్డిగా నమ్మేయాలి. నేను అడిగానంటే ఇంకా యూనివర్స్ నాకు ఇచ్చేసింది అని ఎప్పుడైతే మీలో ఆ నమ్మకం ఉంటుందో అప్పుడు మీకు వస్తుంది. ఈ నమ్మకం అంటే ఏంటి అసలు? ఎలా మీరు జాబ్ కావాలని మేనిఫెస్ట్ చేసుకున్నారు, మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీకు అంత ఈ మెయిల్స్ వస్తాయి, జాబ్ రిప్లై మెయిల్స్, అంత రిజెక్షన్ మెయిల్సే వస్తూ ఉంటుంది. అప్పుడు మీలో ఎలాంటి ఫీలింగ్స్ వస్తుంది, ఏ ఎమోషన్స్ వస్తుంది? నెగిటివ్ ఎమోషన్ వచ్చేస్తుంది. నేను ఎన్ని కంపెనీలు అప్లై చేసినా నాకు ఇలాంటి రిజెక్షన్ మెయిల్ వస్తుంది ఏంటి, అసలు నాకు దొరుకుతుందా లేదా, అసలు యూనివర్స్ ఉందా లేదా, అసలు ఎప్పటికి దొరుకుతుంది అని కదూ. సో అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, మీరు నమ్మలేదు యూనివర్స్ని, అందుకే కదా మీలో అన్ని ప్రశ్నలు వస్తున్నాయి. నెగిటివ్ ఎనర్జీని వేస్తూ బయటకు మీరు యూనివర్స్కి ఇస్తున్నారు. ఒక పక్క మీకు దొరికింది దొరికింది అని మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, ఇంకొక పక్క మీరు ఏం చేస్తున్నారు, నాకు ఎప్పుడు దొరుకుతుంది ఏంటి అని సందేహిస్తున్నారు. సందేహిస్తే మీకు దొరుకుతుందా? లేదు కదూ. సో ఏ ఎనర్జీ వేస్తున్నాం మనం? మనం మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్ వరకు మన ఎనర్జీస్ ఎలా ఉంటుంది, మనకు దొరికే వరకు మనం ఏం మేనిఫెస్ట్ చేసుకున్నామో అది మనకు దొరికే వరకు మనలో ఏ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీస్ వస్తుందా, యూనివర్స్ మీద నమ్మకం ఉందా మనకు, అది చాలా ముఖ్యం. మీరు కనుక జాబ్ మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే నాకు ఇప్పుడు రిజెక్షన్ మెయిల్స్ వస్తున్నా కానీ నాకేదో మంచి జాబ్ ఇంకా ముందర కాస్తూ ఉంది, యూనివర్స్ నాకు మంచి జాబ్ ఇవ్వాలనే నేను దేనికి అప్లై చేసినా రిజెక్ట్ చేసేలాగా వస్తుంది నాకు మెయిల్స్.
నేను యూనివర్స్కి చెప్పేశాను నాకు మంచి జాబ్ కావాలని, యూనివర్స్ ఇచ్చేస్తుంది నాకు, నాకెందుకు బాధ, నా ప్రయత్నం నేను చేసుకుంటూ వెళ్తా, నా రెజ్యూమేని ఇంకా ఎలా నేను బెటర్ చేసుకోవాలి, ఇంకా ఏదైనా కోర్సులు చేయాలా, ఇంకా ఎలాంటి కంపెనీకి అప్లై చేయాలి, ఇలా ఉండాలి మీ ఆలోచనలు. అప్పుడు మీరు యూనివర్స్ మీద ఫుల్ భారం వేసేసి అవుట్కమ్ ఏమొస్తుంది, లాస్ట్లో జాబ్ వస్తుందా రాదా అనే దాని గురించి ఆలోచించకుండా జాబ్ మీకు రావాలంటే మీరు ఏ ప్రయత్నాలు చేయాలి, యూనివర్స్ ఉంది చూసుకుంటుంది కాబట్టి నాకే బాధ లేదు అనేసి మీరు ఎఫర్ట్ పెట్టుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు కావాల్సిన జాబ్ వస్తుంది. అర్థమవుతుందా మీరు ఏ ఎనర్జీ వేయాలి అని? అలా మీరు ప్రయత్నం మీద ఫోకస్ చేస్తూ యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకుని ముందరికెళ్తుంటే అప్పుడు మీకు తగిన జాబ్ వస్తుంది. ఇంకా ఒక విషయం ఏమంటే, ఇలా జాబ్ విషయం అనుకో, ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అంతే, ఈ జాబ్ అనేది అన్ని విషయాలకి వర్తిస్తుంది. ఇప్పుడు మీరు జాబ్ కావాలని మేనిఫెస్ట్ చేసేసుకున్నారు, మీకు కావాల్సిన జాబు మీరు అప్లై చేశారు, కానీ ఈ టైంలోనే మీకు ఆ జాబ్ ఇచ్చేస్తే మీరు వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యారంటే అక్కడ ఏదో మీకు ప్రాబ్లం జరుగుతుంది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికే ఇంకా కొన్నాళ్ళు తర్వాత మీకు వచ్చేలా చేస్తుంది. మనలో ఏముండాలి అప్పుడు? ఓకే, నాకు యూనివర్స్ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను వెయిట్ చేస్తాను, ఓపికగా వెయిట్ చేస్తాను, నాలో ఓపిక ఉంది, యూనివర్స్ మీద నమ్మకం ఉంది, యూనివర్స్ మీద చాలా చాలా నమ్మకం ఉంది, నేను అడిగానంటే ఇచ్చేసింది కాబట్టి నేను ధైర్యంగా ఎఫర్ట్ వేస్తూ వెళ్తాను అనుకోండి. ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇచ్చేస్తుంది, కరెక్ట్ టైంకే ఇస్తుంది. అది ఇచ్చినప్పుడు అన్నీ మంచే జరుగుతుంది. కాబట్టి ఏదైనా మేనిఫెస్ట్ చేసుకున్నారంటే ఫస్ట్ యూనివర్స్ మీద నమ్మకం ఉంచండి. ఒక్కోసారి ఏమవుతుంది, మీరు అమెరికా లేదా యూకే, ఆస్ట్రేలియా, కెనడా ఎక్కడికైనా వెళ్ళాలి, టికెట్ కూడా బుక్ చేసేసుకున్నారు, మేనిఫెస్టేషన్ చేసుకున్నారు, వీసా వస్తుంది అని టికెట్ కూడా బుక్ చేసుకునేసారు, వచ్చింది వచ్చింది అని మేనిఫెస్ట్ చేసుకుంటూ. కానీ లాస్ట్ మూమెంట్లో వీసా రాలేదనుకోండి, మీలో ఏ ఎనర్జీ వేస్తారు? ఇంకా టికెట్ బుక్ చేసుకున్న డేట్ దగ్గరకు వచ్చేస్తుంది, మీరేమో ఆ డేట్కే వెళ్ళాలి, కానీ మీకు వీసా రాలేదు. అక్కడ జాబ్ దొరికింది, జాబ్ వాళ్ళు చాలా రోజులు వెయిట్ చేయరు, ఏం చేద్దాం ఇప్పుడు అని మీకు ఎలా ఉంటుంది మీ రియాక్షన్? మీరు కనుక పాజిటివ్ ఎమోషన్ వేస్తారా, పాజిటివ్ ఫీలింగ్స్తో ఉంటారా? నేను యూనివర్స్ని నమ్మాను, జాబ్ ఇచ్చిందంటే నాకు వీసా కూడా ఇస్తుంది, గ్యారంటీ ఇస్తుంది అని నమ్ముతూ మీరు ఉంటారు. కానీ మీరు అంత నమ్మి కూడా ఇవ్వలేదనుకోండి, పర్లేదు, నాకు ఇవ్వలేదంటే నాకేదో మంచి చేయడానికే ఈ క్షణానికి నాకు ఇలా డిసప్పాయింట్ అయ్యేలా చేసింది. నాకు యూనివర్స్ మీద నమ్మకం ఉంది. ఈ టైంలో కనుక నాకు వీసా వచ్చినట్లయితే, నేను వెళ్ళుంటే ఎవరికి తెలుసు, ప్లేన్ క్రాష్ అయి ఉండొచ్చు, నేను ప్రాణాలతో రాకపోయి ఉండొచ్చు, లేదా ఈ టైంలో నేను అక్కడికి వెళ్తే అక్కడ ఏదైనా ప్రమాదం జరిగి ఉండొచ్చు. కాబట్టి అలాంటి వాటి నుంచి నన్ను రక్షించాలనే యూనివర్స్ ఇలా చేసింది అని అలా అనుకున్నారంటే అప్పుడు మీరు యూనివర్స్ని నమ్ముతున్నారు. ఆ రకమైన నమ్మకం ఉంచండి యూనివర్స్ మీద. వీసా వచ్చినా రాకపోయినా నేను నమ్ముతున్నాను యూనివర్స్, నాకు ఈ టైంలో వీసా వస్తే నేను అక్కడికి వెళ్తే అంతా మంచి జరుగుతుంది అని నీకు అనిపిస్తే నువ్వు ఇస్తావు. నువ్వు ఇవ్వలేదంటే వీసా అది నా మంచికే, పర్లేదు, ఇంకా కొన్నాళ్ళ తర్వాత అప్లై చేయాలి, లేదంటే ఇక్కడే వేరే ఏమైనా చేయాలి. అంటే మిమ్మల్ని వేరే ఏదో మంచి దారిలో నడిపించాలని ట్రై చేస్తుంది యూనివర్స్. అందుకే ఆ టైంలో మీకేది కావాలో అది ఇవ్వకుండా అలా చేస్తుంది. కాబట్టి ఆ టైంలో మీరు మేనిఫెస్ట్ చేసుకున్న టైం నుంచి మీకు అది దొరికే టైం వరకు మీరు ఏ ఎనర్జీస్ వేస్తున్నారు దాని మీద ఫోకస్ చేయండి. ఏ ఎనర్జీస్ వేస్తున్నారంటే ఏంటి? మైండ్లో ఆలోచనలు, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? పాజిటివ్ ఆలోచనలు వస్తున్నాయా, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయా? నెగిటివ్ వస్తుంటే దేని గురించి నెగిటివ్గా వస్తుంది, దాన్ని ఎలా క్లియర్ చేయాలి, ఇలా ఆలోచించండి. నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే ఇమీడియట్గా cancel, cancel, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకొని దాన్ని అలాగే రాసి కాల్చి బూడిదని టాయిలెట్లు వేసి ఫ్లష్ చేసేసేయండి. పాజిటివ్గా ఉండండి, యూనివర్స్ని గుడ్డిగా నమ్మేయండి. మీకు ఏది మంచో అదే చేస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మీరేమైనా మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే అవుట్కమ్ ఏమొచ్చినా నేను హ్యాపీగా స్వీకరిస్తాను అనుకోండి, తొందరగా వచ్చేస్తుంది. ఎందుకంటే నమ్ముతున్నారు యూనివర్స్ని. Let attachments నుంచి మీరు బయటకు వచ్చేస్తున్నారు. అంటే మీకు జాబ్ దొరికింది అంటే చాలా అటాచ్మెంట్ దాని మీద, ఆ జాబ్ లేకుంటే ఇంకా నాకు లైఫే లేదు అని. ఆ అటాచ్మెంట్ వద్దు. నాకు కావాల్సిన జాబ్ని నేను అడిగాను, యూనివర్స్ నాకు ఇచ్చేస్తుంది అని ఇలా ట్రై చేయండి. సో నేను ఈ జాబ్ అని చెప్పింది కేవలం ఉదాహరణ మాత్రమే. ఇది మీరు ఏం మేనిఫెస్ట్ చేసుకున్నా దానికి అన్వయిస్తుంది. కాబట్టి మీరు మేనిఫెస్టేషన్స్ చేసుకునేది గొప్ప కాదు, మేనిఫెస్టేషన్ చేసుకున్న తర్వాత ఎలా ఉండాలి, ఎలా ఫాలో చేయాలి అనే దాని గురించి చెప్పాను. ఫస్ట్ థింగ్ నమ్మకం. తల్లిని ఎంత నమ్ముతారు, తండ్రిని ఎంత నమ్ముతారు, యూనివర్స్ని అంతకన్నా ఎక్కువగా నమ్మండి. తర్వాత మీ ఎనర్జీ, ఏ ఎనర్జీస్ వేస్తున్నారు మీరు? పాజిటివ్ ఎనర్జీస్ వేస్తున్నారా, నెగిటివ్ ఎనర్జీస్ వేస్తున్నారా? మీరు మీ మాటల్లో కానీ, మీ ఆలోచనల్లో కానీ, మీ చేతల్లో కానీ అన్నీ పాజిటివ్గానే ఉండాలి. ఇవి రెండు గనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక మీకు వచ్చేసినట్లే. సో మీకు కరెక్ట్ అయిన పద్ధతి చెప్పాను. ఇప్పుడు యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకొని మీరు ఏం కావాలనో అన్నీ మేనిఫెస్ట్ చేసుకోండి. అన్నీ మేనిఫెస్ట్ చేసుకొని మీ లైఫ్లో అన్నీ పొందుకొని మీరు హ్యాపీగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye.